గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి పంచమ శని ఎలాగో సాధారణంగా యోగించడు. అలాగే అష్ అర్ధాష్టమ రాహువు, దశమ కేతువు, ఈ రాహుకేతుల ప్రభావం కూడా ఉండడం వల్ల ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రయత్నాల్లో ఆటంకాలు, పలు సమస్యలు, సంతోషంగా ఉండలేకపోవడం. అలాగే గురువు పదిహేడో తారీఖు అక్టోబర్ వరకు అష్టమ స్థాన స్థితి ప్రభావం వలన చాలా మటుకు ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ధనపరమైన సమస్యలు కానీ, ఇలా ఒకటా రెండా అనేక విషయాలుగా వృశ్చిక రాశి వారు సతమతమవుతూ వచ్చారు. కానీ అనుకోని వరంలా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశం చేయడం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఇది చాలా యోగించేటువంటి స్థితి అని చెప్పవచ్చు. ఎందుకనంటే భవిష్యత్తులో వచ్చే సంవత్సరం